ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు చివరి రోజైన శనివారం రోజున కడప జిల్లాలో సంచలన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీ పర్యటన ఒక ఎత్తు, మరోవైపు కడప పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి వైఎస్ షర్మిలకు తన తల్లి వైఎస్ విజయమ్మ మద్దతు మరోవైపు. ఇదిలా ఉంటే పులివెందుల నుంచి పులివెందుల నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి బీటెక్ రవి సంచలన వ్యాఖ్యలు మరోవైపు. ఈ సంఘటనలన్నీ కూడా ప్రచారం చివరి రోజున చోటు చేసుకోవడం విశేషం. ఇక ప్రచారానికి ఒకరోజు ముందు వైఎస్ వివేక సతీమణి వైఎస్ సౌభాగ్యమ్మ కూడా పులివెందుల నడిబొడ్డున ప్రచారం నిర్వహిస్తూ ఆడబిడ్డలకు చీర సారే ఇస్తారని, అవేవి వద్దు, తమకు న్యాయం చేసేందుకు వైఎస్ షర్మిలను గెలిపించాలని అత్యంత హృదయ దీనంగా వేడుకున్నారు. ఇలాంటి సంఘటనలతో కడప జిల్లాలోని రాజకీయాలు రసవత్తరంగా మారాయి. మరోవైపు జాతీయ నాయకులు రాహుల్ గాంధీ వైఎస్ఆర్ ఘాట్ను సందర్శించి సంచలనం సృష్టించారు. అలాగే కడపలో చివరి రోజు షర్మిలతో కలిసి ఎన్నికల ప్రచార సభలో పాల్గొనడం మరో విశేషం. ఇలాంటి నేపథ్యంలో ఎన్నికలు రసవత్తరంగా జరిగే అవకాశాలు ఉన్నట్లు పలువురు చర్చించుకుంటూ ఉన్నారు.